అనగనగా ఒక నక్క ఆకలితో ఆహారం కోసం వేటకు బయలుదేరింది. ఇప్పుడు కడుపు నిండా తింటే గాని నా వంటికి సరిపడా శక్తి రాదు అనుకుంటూ వేగంగా నడుస్తుంది. ఇంతలో దానికి ఒక కుందేలు కనిపిస్తుంది. హమ్మయ్యా, ముందు దీన్ని తినేస్తే కొంతలో కొంతైనా ఆకలి తీరుతుంది అనుకుంటూ కుందేలు దగ్గరకు వెళ్తుంది. అప్పుడు అకస్మాత్తుగా వచ్చిన నక్కను చూడగానే కుందేలు గుండె ఆగినంత పనవుతుంది. తప్పించుకునే మార్గం లేకపోవడంతో వెంటనే నక్క బావా బాగున్నావా అంటూ ఎదురు వెళ్ళింది. ఆపు నీ కబుర్లు, ఇప్పుడు నేను తినేస్తాననే కదా ఈ నాటకాలు చేస్తున్నావు అంటుంది కుందేలుని. అప్పుడు కుందేలు, నీకు ఎదురుపడి తప్పించుకోవడం సాధ్యమా నక్క బావా, కానీ నన్ను తింటే నీ ఆకలి తీరదు, సగం ఆకలితో అతిథిని పంపడం మా ఇంట వంట లేదు అని కుందేలు చెప్తుంది. అయితే ఇప్పుడేంటి అంది నక్క. పక్కనే మా ఇంటి దగ్గర మా ఇల్లలు కూడా ఉంది, నేను లేకపోతే అది ఒంటరిగా ఉండలేదు, కనుక నువ్వు నన్ను దాన్ని కూడా తినేద్దు, అప్పుడు నీ ఆకలి పూర్తిగా తీరుతుంది, మాకు కూడా ఒకరికి ఒకరం లేమనే బాధ తప్పుతుంది అంటుంది. నీ మాటలు నిజమేనా అంది నక్క. నీ మీద ఒట్టు పద అంది కుందేలు. కడుపు నిండుతుందనే ఆశతో సరేనంది నక్క. కుందేలు కాస్త ముందుకు వెళ్తుంటే దాని వెనకాలే నక్క వెళ్ళసాగింది. కొంత దూరంలో గుహ నుంచి బయటకు వస్తూ పెద్ద పులి కనిపించింది. వెంటనే కుందేలు, పులిరాజా, ఈ మూడో నక్కను కూడా తినేస్తే మీకు సోకిన గాలి రోగం పూర్తిగా తగ్గిపోతుంది, త్వరగా రండి అంది. ఆ మాటలకు నక్క ఉలిక్కిపడింది. గతంలో ఇలాంటి కుందేలే సింహాన్ని బావిలో పడేసి చచ్చేలా చేసింది. ఈ విషయం నాకు తెలిసినా కూడా ఆకలి బాధ వల్ల దీని మాట నమ్మితే ఇప్పుడు ఇదేమో నన్ను పులికి ఆహారంలా చేసేలా ఉంది అనుకుని వెనక్కి పరుగు అందుకుంది నక్క. తర్వాత కుందేలు కూడా తన దారిన తాను వెళ్ళిపోయింది.